ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
విశాఖ నగరంలో ట్రాఫిక్ ప్రధాన సమస్యగా మారింది. సిటీ మీదుగా వెళ్తున్న ఓల్డ్ నేషనల్ హైవే నిత్యం రద్దీగా ఉంటుంది. ఏటికేడాది వాహనాల సంఖ్య పెరుగుతూ ఉండగా సమస్య మరింత జటిలంగా మారుతోంది. దీంతో విశాఖ వాసులకు గుడ్ న్యూస్గా విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్ట్ యూనిక్ డిజైన్తో నిర్మాణ పనులకు సిద్ధమవుతోంది. అక్టోబర్లో పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు కూడా చేస్తుండగా 30 నెలల గరిష్ట కాల పరిమితితో పూర్తి చేయాలని ఏపీ ఎంఆర్సీఎల్ నిర్దేశించుకుంది. ఫస్ట్ ఫేజ్ కింద 3 కారిడార్లు 46.63 కిలోమీటర్ల పొడవున నిర్మాణం జరగనుండగా ఎన్ఏడి జంక్షన్, తాటిచెట్లపాలెం, గురుద్వారా, మద్దెలపాలెం, హనుమంతవాక కూడళ్లలో ఇంటిగ్రేటెడ్ స్టేషన్లు సహా 42 మెట్రో స్టేషన్లు ఏర్పాటు కానున్నాయి. విశాఖలో అసలు మెట్రో ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడి వరకు ఉంటుంది, ఏ ఏ ఏరియాల్లో మెట్రో స్టేషన్లు వస్తాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి కారిడార్ విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు మొత్తం 34.23 కిలోమీటర్లుండగా మొదటి కారిడార్లో steel plant, Vadlapudi, Srinagar, Chinnagantyada, Gajuwaka, Autonagar, BHEL, Sheelanagar, airport, Kakani Nagar, NAD junction, Madhavadhara, Muralinagar, government polytechnic college, Kancharapalem, Tatichetlapalem, Akkayyapalem, Gurudwara, Maddilapalem, MVP colony, Venkojipalem, Hanumanthavaka, Adarsh Nagar, Indira Gandhi zoo park, Endada, cricket stadium, Shilparamam, Madhurawada, Kommadi స్టేషన్లు ఉండనున్నాయి. రెండో కారిడార్ గురుద్వారా నుంచి ఓల్డ్ పోస్టాఫీస్ వరకు మొత్తం 5.28 కిలోమీటర్లు ఉండనుండగా రెండో కారిడార్లో Gurudwara, Dwarakanagar, RTC complex, Daba gardens, Saraswati circle, Purna market, old post office స్టేషన్లు ఉండనున్నాయి. ఇక మూడో కారిడార్ తాటిచెట్లపాలెం నుంచి ఆర్కే బీచ్ వరకు మొత్తం 6.91 కిలోమీటర్లు ఉండనుండగా మూడో కారిడార్లో Tatichetlapalem, new railway colony, Visakha railway station, Allipuram junction, RTC complex, Sampath Vinayaka temple, Siripuram, Andhra university, Chinawaltair, RK beach. నాలుగో కారిడార్లో కొమ్మాది నుంచి భోగాపురం వరకు మొత్తం 30.48 కిలోమీటర్లు ఉండనుండగా నాలుగో కారిడార్లో కొమ్మాది, మారికవలస, పరదేశీపాలెం, బోయపాలెం, గంభీరం, వేములవలస, పెద్దిపాలెం, are Tallavalasa, Tagarapu Valasa, Maharajapeta, పోలిపల్లె, సరవెల్లి, భోగాపురం ఎయిర్పోర్ట్ స్టేషన్లు ఉండనున్నాయి. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టులో ప్రస్తుతం తొలి దశ కింద 11,498 కోట్ల విలువైన పనులకు ఏపీ ప్రభుత్వం టెండర్లు పిలవగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ప్రాజెక్టును నిర్మించనున్నాయి. కారిడార్ 1 కింద కొమ్మాది స్టీల్ ప్లాంట్ మధ్య నిర్మించే 34.40 కిలోమీటర్ల కారిడార్లో భాగంగా మధురవాడ నుంచి తాటిచెట్లపాలెం వరకు 8 ఫ్లైఓవర్లను అనుసంధానం చేసి ఒకే వంతెనగా నిర్మిస్తారు. గాజువాక స్టీల్ ప్లాంట్ మధ్య మరొకటి రానుంది. మొత్తంగా 20 కిలోమీటర్లలో డబుల్ డెక్కర్ వస్తుంది. ఇక్కడ కింది రోడ్డు, దానిపైన 4 వరుసల్లో ఫ్లైఓవర్లు, వాటిపైన మెట్రో ట్రాక్ రానుంది. ఇది పూర్తయితే ఆసియా ఖండంలోని పొడవైన డబుల్ డెక్కర్ మెట్రోగా విశాఖ మెట్రో గుర్తింపు పొందనుంది. మొదటి కారిడార్కు లైన్ క్లియర్ అవ్వగా గురుద్వారా జంక్షన్ నుంచి ఓల్డ్ పోస్టాఫీస్ వరకు వెళ్లే మార్గంలో అలైన్మెంట్ అభ్యంతరాలు తెరపైకొస్తున్నాయి. జగదంబ వంటి ప్రధాన బిజినెస్ సెంటర్ల మీదుగా వెళ్లే మార్గంలో నిర్మాణాలు, షాపింగ్ ఏరియాలో భూసేకరణ అవసరమవుతుంది. మొత్తం 100 ఎకరాలు అవసరమవుతుందని తేల్చగా వీటిలో 10 ఎకరాలు మాత్రం ప్రైవేటుకు చెందినవి. నిబంధనల ప్రకారం భూసేకరణ చేసి అభివృద్ధి ప్రాజెక్టులో వాళ్లను భాగస్వాములను చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. మెట్రో రైలు కోసం రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సిన వాటాలో Visakhapatnam metro region development authority భాగస్వామ్యం కానుంది. విఎంఆర్డీఏకు అనకాపల్లి, విజయనగరం, విశాఖ జిల్లాల్లో 1941.19 ఎకరాల భూ సమీకరణకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. రైతుల నుంచి సమీకరించిన భూములకు పరిహారంగా అభివృద్ధి చేసిన ప్లాట్లను ఇస్తారు. మిగిలిన భూములను విఎంఆర్డీఏ విక్రయిస్తుంది. ఈ ప్రక్రియలో వచ్చిన నిధుల్లో కొంత మెట్రో ప్రాజెక్టుకు ప్రభుత్వం కేటాయించనుంది.